Good morning all of you. మనం ఈ వీడియోలో ఇప్పటి వరకు మనం నేర్చుకున్నవి అంటే మోటార్ గురించి కానీ, డ్రైన్ మోటార్ గురించి కానీ, తర్వాత డ్రైన్ వాల్ మెకానిజం, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో డ్రమ్ మీద ప్రాక్టీస్ చేద్దామండి. మనం డ్రమ్ మీద ప్రాక్టీస్ చేద్దాం. మనం ఫస్ట్ నుంచి నేర్చుకున్నవి మొత్తం ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేస్తాం. అంటే మనకి మెయిన్ మోటరు మెయిన్ మోటరు తర్వాత drain motor drain motor main motor తర్వాత డ్రైన్ మోటరు, తర్వాత మనకి drain valve drain valve drain valve next mechanism mechanism ఈ మెకానిజం తర్వాత మనం దీనికి ఒక కెపాసిటర్ కెపాసిటర్ మనకి ఫుల్లీ ఆటోమేటిక్లో ఏ వాషింగ్ మిషన్లోనైనా మనకి టోటల్ అంటే మనకి మొత్తం ఇన్లెట్ వాల్ వదిలేస్తే మన డ్రమ్లో వచ్చేసి రన్ అయ్యేది ఇవేనండి. ఇది మెయిన్ మోటరు, ఇది లెఫ్ట్ రైట్ తిరగాలి. తర్వాత స్పిన్ అయినప్పుడు స్పిన్ అయినప్పుడు వన్ సైడే తిరగాలి. తర్వాత డ్రైన్ మోటార్. ఈ డ్రైన్ మోటార్లో మనం రెండు స్టెప్పులు ఉంటాయి అనుకున్నాం, ఒక స్టెప్ ఉంటుంది అనుకున్నాం. రెండు స్టెప్పులు డ్రైన్ మోటార్ చూస్తే మనకి ఒక స్టెప్ ఉన్నది ఎలాగో పనిచేస్తుంది అనేది ఇప్పుడు ఇక్కడ ప్రాక్టీస్లో చెప్పుకుంటాం. తర్వాత డ్రైన్ వాల్వ్, ఇది వాటర్ డ్రైన్ అవ్వడానికి ఆపడానికి ఈ రెండింటికి కూడా ఈ డ్రైన్ వాల్వ్ అనేది పనిచేస్తుంది. తర్వాత నెక్స్ట్ మెకానిజం. ఈ మెకానిజం అనేది మోటారు ఈ మెకానిజాన్ని తిప్పినప్పుడు ఆ మోటారు బెల్ట్ ద్వారా మోటారు మెకానిజాన్ని తిప్పుద్ది కాబట్టి దీంట్లో ఉన్న గేర్ వీల్స్ ద్వారా లెఫ్ట్ రైట్ వాష్ అవ్వడానికి, తర్వాత ఒక్కొక్క గేర్లో ఒక్కొక్క ఫంక్షన్ అవడానికి, తర్వాత స్పిన్ అవ్వడానికి స్పిన్ అవ్వడానికి ఇవన్నిటికీ కూడా ఈ మెకానిజం పనిచేస్తుంది. తర్వాత కెపాసిటర్, ఈ మోటార్కి మనకి మోటార్ లోడ్ అంటే మోటారు లోడ్ మీద రన్ అవ్వడానికి ఈ కెపాసిటర్ని వినియోగిస్తాం అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం జస్ట్ ప్రాక్టీస్ చేస్తాం. ఈ ప్రాక్టీస్ చేయడానికి మనం ఊరికే ఎగ్జాంపుల్గా జస్ట్ మనం చేత్తో సప్లైలు అనేది ఇవ్వకుండా మనం అంతక్రితం చెప్పుకున్న టైమర్ని మనం దీంట్లో జస్ట్ ప్రాక్టీస్ కోసం టైమర్ను ఉపయోగించి టైమర్ కూడా లెఫ్ట్ రైట్ ఎలా వర్క్ చేస్తుందో మనం ఈ టైమర్తో జస్ట్ ఒక ఎల్జీ డ్రమ్ తీసుకుంటే ఎల్జీ డ్రమ్లో మనకి మెకానిజంలో కూడా రెండు గేర్లు ఉంటాయి కాబట్టి రెండు గేర్లు ఉన్న మెకానిజం, తర్వాత డ్రైన్ మోటార్ కూడా రెండు స్టెప్పులు ఉన్న డ్రైన్ మోటారు, ఇలా తీసుకుని మనం కనుక ప్రాక్టీస్ అంటే ప్రాక్టీస్లో చూసినట్లయితే మనకి ఎలాగో సింగిల్ది ఇందులోనే ఇందులో సింగిల్ అనేది సగమే కాబట్టి ఈ డబల్ ఉన్న ఇంకా డబల్ ఉన్నది చూస్తే మనకి పూర్తిగా అవగాహన జరుగుతుంది అవుతుంది అనమాట.
దీంట్లో సింగిల్ స్టెప్ అనేది సగమే ఉంటుంది. అంటే ఒక గేర్ వీల్ ఉన్నది మెకానిజం, ఒక స్టెప్ ఉన్న డ్రైన్ మోటార్. దీంట్లో ఏంటి, రెండు గేర్ వీల్స్ ఉన్న మెకానిజం, రెండు స్టెప్పులు ఉన్న డ్రైన్ మోటార్. దీంట్లో జీరో వన్ టూ మన డ్రైన్ మోటార్లో ఉండేది. జీరోలో ఉన్నప్పుడు మన జీరోలో ఉన్నప్పుడు పల్సరేటర్ లెఫ్ట్ రైట్ తిరుగుతుంది. తర్వాత వన్ స్టెప్లో ఉన్నప్పుడు పల్సరేటర్ లెఫ్ట్ రైట్తో పాటు డ్రమ్ కూడా రివర్స్ ఫంక్షన్లో తిరుగుతుంది. అదే కనుక సెకండ్ స్టెప్లో ఉన్నప్పుడు కంప్లీట్ డ్రైన్, అంటే డ్రైన్ వాటర్ అనేది డ్రైన్ అయిపోద్ది. ఇవన్నీ మనం తెలుసుకున్నాం. ఈ దీంట్లో ఏంటంటే జస్ట్ డ్రమ్ము మీద డైరెక్ట్గా practice అనమాట. ఆ డ్రమ్ము మీద డైరెక్ట్గా practice చేయడానికి మనం ఈ టైమర్ అనేదాన్ని ఊరికే మనం దాన్ని పీసీబీ బోర్డు మీద చూడకుండా మనం టైమర్ మీద చూస్తున్నాం. ఎందుకు అంటే టైమర్ మీద చూస్తే అసలు టైమర్ ఫంక్షన్ కూడా మనకి బాగా గుర్తుండడం కోసం, ఎప్పుడైనా కొంతమంది టైమర్లో టైమర్ ఉన్నప్పుడు వైర్లు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కాబట్టి దీని మీద మనం జస్ట్ practice చేద్దాం ఫ్రెండ్స్. practice చేయడానికి ఒక మెయిన్స్ కార్డు తీసుకున్నాం, అలాగే ఒక మెయిన్స్ కార్డు, ఒక ప్లగ్ బాక్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ప్లగ్ బాక్స్ తీసుకున్నాం. తర్వాత మనం ఒక మెయిన్స్ కార్డు ఒకటి తీసుకున్నాం. అలాగే ఇదిగోండి ఒక కెపాసిటర్, ఇది నైన్ ఎంఎఫ్డి కెపాసిటర్, ఇది ఒకటి తీసుకున్నాం. అలాగే మనం జస్ట్ ఒక టైమర్ని కూడా తీసుకున్నాం, జస్ట్ ఊరికే చెక్ చేయడానికి అనమాట. ఇలా తీసుకుని మనం ఏం చేస్తామంటే ఎప్పుడు ప్రతి వాళ్ళ దగ్గర ఒక మెయిన్స్ కార్డు ఒకటి ఉంచుకోవాలి ఫ్రెండ్స్. వర్క్ చేసేవాళ్ళు చిన్న మెయిన్స్ కార్డు, తర్వాత టెస్టింగ్ ల్యాంప్ కూడా ఉంటే మంచిదన్నమాట. ఇవి లేకుండా మనం ఆ కస్టమర్ ఇంట్లో ఇబ్బంది పడకుండా ఇలా తీసుకుని మనం ఇదిగోండి ఇప్పుడు ఈ మెయిన్స్ కార్డులో ఇప్పుడు మన టోటల్ ఈ డ్రమ్కి వచ్చేసి ఇదిగోండి ఇలా వైరింగ్ కిట్ వచ్చింది. వీటిలో ఈ మోటార్ నుంచి బ్లూ, ఎల్లో, రెడ్ మూడు వైర్లు వచ్చాయి. అంటే ఇదిగోండి ఈ బ్లూ వైరు దీనికి కూడా వచ్చింది కాబట్టి ఈ బ్లూ వైర్ మధ్యలో కామన్ చేసేస్తాడు. ఈ కామన్ చేసేసిన వైర్ అనమాట ఇది, ఇది కామన్ చేసిన వైరు. ఆ తర్వాత ఆ తర్వాత ఇదిగోండి ఎల్లో రెడ్, ఈ ఎల్లో రెడ్ అనేది మనకి ఈ మూడు వైర్లు మోటార్కి. తర్వాత ఇదిగోండి ఈ రెండు వైర్లు ఉన్నాయి కదా, ఇది డ్రైన్ మోటార్లో ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్, అంటే ఫస్ట్ స్టెప్ సెకండ్ స్టెప్ అనమాట ఈ రెండు వైర్లు. ఈ బ్లూ వైర్ అనేది కామన్. ఈ కామన్ వైర్కి మనం ఇదిగోండి మెయిన్స్ కార్డులో ఈ కామన్ వైర్కి ఏం చేయాలంటే మెయిన్స్ కార్డు ఉంది కదా, మెయిన్స్ కార్డులో ఈ బ్లాక్ వైర్, ఈ బ్లాక్ వైర్ అనేది ఈ కామన్ వైర్కి అనేది ఇచ్చేద్దాం. ఈ బ్లాక్ వైర్ కామన్ వైర్కి ఇచ్చేస్తాం. ఇచ్చేసిన తర్వాత మనకి వీటిలో ఈ రెడ్ వైర్ మిగిలింది. ఈ రెడ్ వైర్ ఫేస్ వైర్ ఈ మెయిన్స్ కార్డులో. ఇప్పుడు దీనికి లెఫ్ట్ రైట్ ఎల్లో రెడ్ కదా, దీనికి ఏం చేస్తాం మనం, ఇదిగో ఈ కెపాసిటర్ వేస్తున్నాం.
ఈ కెపాసిటర్ అనేది మనం వేస్తున్నాం. ఎటైనా ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. కెపాసిటర్ ఒక సైడ్ మనం దీని దీనికి అనేది ఏం లేదు. ఇదిగోండి ఎల్లో రెడ్. కెపాసిటర్కి పాజిటివ్ నెగిటివ్లు ఏముండవు, అంటే బో బోర్డులో ఉండే వాటికి ఉంటాయి. ఈ ఏసీ మీద అంటే ఏసీ మీద పనిచేసే వాటికి మనకి పాజిటివ్ నెగిటివ్లు అనేవి ప్లస్ మైనస్లు ఉండవు అనమాట. డీసీ మీద పనిచేసే వాటికి ఉంటాయి. ఇదిగోండి వీటికి కెపాసిటర్ ఇచ్చేసారు. తర్వాత ఈ గ్రీన్ వైరు ఎర్త్ వైరు. ఇదిగోండి ఇప్పుడు ఈ టైమర్లో మనం టైమర్లో ఇదిగోండి ఈ మూడు వైర్లు తీసుకున్నాం. ఈ వైట్ వైర్ అనేది ఫేస్ వైర్ కాబట్టి ఇదిగోండి ఈ ఫేస్ వైరు మనం ఇదిగోండి ఈ మెయిన్స్ కార్డ్ వైర్కి కలిపేసాం అనమాట, కలిపేసాం. తర్వాత ఈ ఎల్లో బ్లాక్ ఈ బ్రౌన్. ఇప్పుడు ఈ వైర్లు ఏం చేయాలి, ఇక్కడ ఉన్న కెపాసిటర్కి అంటే మోటార్కి వెళ్ళేదానికి వైర్లు ఇస్తున్నాను, మోటార్కి వెళ్ళేదానికి ఇచ్చేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇది వైరింగ్ ఇలా కలిపేశాను. ఇవన్నీ జస్ట్ అంటే నేర్చుకున్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. కొత్తగా దీని మీద నేర్చుకోవాలంటే మీరు ప్రాక్టీస్ చేయింది రాదు. ఇవన్నీ మీకు ఊరికే అవగాహన అవుద్దని చూపిస్తున్నాను అనమాట. కొంతవరకు నేర్చుకున్న వాళ్ళు మళ్ళీ మర్చిపోయినా చేసిన పనికి వస్తుంది. ఇప్పుడు ఇలా ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఈ రకంగా మనం కలిపేసాము. ఊరికే దీన్ని టైమర్ అనేది లెఫ్ట్ రైట్ తిరగడానికి యూజ్ చేసుకున్నాం. ఇక నెక్స్ట్ ఒకసారి చూసుకున్నాం అంత కనెక్షన్ కరెక్ట్గానే ఇచ్చాం లేదో చూసుకుని ప్లగ్ పెట్టాం. పెట్టి మనం ఇదిగోండి ఇప్పుడు ఈ టైమర్ని యూజ్ చేసాం కదా, టైమర్ని తిప్పుతున్నాం. తిప్పితే చూడండి మామూలుగా అంటే మనం వైర్ మార్చకుండా లెఫ్ట్ రైట్ మోటార్ అనేది లెఫ్ట్ రైట్ అనేది తిరుగుతుంది. ఇప్పుడు రైట్ తిరిగింది కదా, ఇప్పుడు లెఫ్ట్ తిరుగుతుంది. అంటే clock wise anti clock wise తిరుగుతుంది అనమాట. మనకి ఇప్పుడు మళ్ళీ క్లాక్ వైజ్ తిరుగుతుంది, ఇప్పుడు క్లాక్ వైజ్ తిరుగుతుంది, మళ్ళీ anti clock wise anti clock wise అనేది తిరుగుతుంది. ఇది మన జీరో స్టెప్ అంటే డ్రైన్ మోటార్లో జీరో స్టెప్ అనమాట. అంటే ఏ స్టెప్ వేయలేదన్నమాట. ఏ స్టెప్ వేయకుండా జీరో స్టెప్లో మనకు తిరుగుతుంది అనమాట. ఇది ఇది మీరు ఒకసారి నేను ఇటు తిప్పుతాను, మీకు క్లియర్గా కనపడ్డది. ఇప్పుడు చూడండి ఇక్కడ మీకు కనపడుతుంది కదా క్లియర్గా. ఇప్పుడు ఏ స్టెప్లో లేదు, ఇదిగోండి ఏ స్టెప్లో లేదు, మనకి లెఫ్ట్ రైట్ తిరుగుతుంది ఏ స్టెప్లో లేకుండా.
ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకి ఏ స్టెప్లో లేదు కాబట్టి ఇక్కడున్న మెకానిజంలో ఇక్కడ ఉన్న గేరు ఓపెన్ అవ్వాల. ఆ గేర్ ఓపెన్ అవ్వడానికి ఇదిగోండి, ఇది కదిలితే గానీ ఆ గేర్ అనేది ఓపెన్ అవ్వదు. ఇప్పుడు రెండు వీల్స్ మీద గేర్ అనేది కూర్చుని ఉంది, టూ రెండు వీల్స్ మీద కూర్చుంది గేర్ అనేది. ఈ రెండు వీల్స్ మీద కూర్చుంది కాబట్టి మనకి అది లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ ఒక అంటే జీరోలో తిరుగుతుంది అనమాట. జీరో గేర్లో ఆ ఫంక్షన్ అనేది తిరుగుతుంది. ఇప్పుడు అలాగే మనం ఏం చేస్తామంటే దీన్ని దీన్ని ఇప్పుడు ఏం చేస్తామంటే మనం డ్రైన్ మోటార్ ఇప్పుడు ఆగిపోయింది కదా, డ్రైన్ మోటార్కి కనెక్షన్ ఇస్తాం. డ్రైన్ మోటార్కి ఒక స్టెప్ చెక్ చేయడానికి మనం కనెక్షన్ అనేది ఇస్తాం. ఈ డ్రైన్ మోటార్ వైర్లు ఈ రెండు వైర్లు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ స్టెప్ వేయటానికి ఆల్రెడీ బ్లూకి వెళ్ళింది కాబట్టి మనం ఇక్కడ మనం సప్లై అనేది ఇక్కడ ఇచ్చేస్తాం. అంటే ఒక స్టెప్ వర్క్ అవడానికి ఒక స్టెప్ పనిచేయాలి కాబట్టి మనం దీనికి కనెక్షన్ ఇచ్చాం. ఇదిగోండి, మనకు ఇప్పుడు ఒక స్టెప్ అనేది పడింది అనమాట. మన డ్రైన్ మోటార్కి ఒక స్టెప్ పడడానికి సప్లై ఇచ్చాము. ఇప్పుడు మనం దీంట్లో మళ్ళీ ఇది పెట్టి రన్ చేస్తాం. ఇదేంటి ఇప్పుడు ఇప్పుడు కూడా లెఫ్ట్ రైట్ తిరుగుతుంది, లెఫ్ట్ రైట్ ఇప్పుడు కూడా తిరుగుతుంది. కానీ ఒక గేర్ వదిలేసింది కాబట్టి మనకి ఇక్కడ డ్రమ్ అనేది ఆపోజిట్ డైరెక్షన్లో ఆపోజిట్ డైరెక్షన్లో తిరుగుతూ ఉంటుంది అనమాట. ఆపోజిట్ అంటే మనకి పల్సరేటర్ ఒక సైడ్కి తిరిగితే ఇంకో సైడ్కి డ్రమ్ము తిరగడం అనేది జరుగుతూ ఉంటుంది. అది ఇప్పుడు ఇది ఫస్ట్ అంటే ఒక స్టెప్ వేసింది, ఫస్ట్ స్టెప్ వేయించాం. ఈ ఫస్ట్ స్టెప్లో మనకి ఆ గేర్ని ఒక గేర్ని వదిలేస్తాం జరుగుతుంది అనమాట. అంటే ఫస్ట్ రెండు గేర్ని పట్టుకుని ఉంది, తర్వాత ఒక గేర్ని వదిలేసింది. రెండు ఫస్ట్ ఏమో రెండు గేర్ని పట్టుకుని ఉంది, తర్వాత ఒక గేర్ వదిలేసి ఒక గేర్ మీద రన్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ రెండు గేర్లు వదిలేస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ క్లచ్ ఉంది కదా, ఇది రెండు గేర్లు వదిలేస్తే అంటే ఇప్పుడు ఇది ఇంకా వెనక్కి వచ్చేది. ఇప్పుడు ఈ స్టెప్లో వాటర్ లీక్ అవ్వకూడదు. ఈ ఒకటో స్టెప్లో కనుక వాటర్ లీక్ అవుతుంది అనుకోండి, మనం డ్రైన్ వాల్లో బెల్లు చెక్ చేసుకోవాలి, లేకపోతే డ్రైన్ వాల్లో స్ప్రింగ్లో ఏమన్నా సాగిపోయినాయేమో చూసుకోవాలన్నమాట. ఈ స్టెప్లో వాటర్ లీక్ అవ్వకూడదు, ఒక చొక్క కూడా బయటికి రాకూడదు. ఎప్పుడన్నా వస్తే కనుక మీరు ఈ డ్రైన్ వాల్ని చూసుకోవాలి. తర్వాత నెక్స్ట్ మనం ఇప్పుడు సెకండ్ స్టెప్ అంటే మనం రెండో స్టెప్ కూడా వేద్దాం. రెండో స్టెప్ కూడా ఇప్పుడు ఆ సప్లై కూడా రెండో స్టెప్ సప్లై కూడా ఇస్తున్నాను అనమాట.
రెండో స్టెప్ సప్లై కూడా ఇవ్వండి. ఇప్పుడు రెండో స్టెప్ సప్లై కూడా ఇచ్చా. అంటే ఫుల్గా మనకి ఫుల్గా అనేది ఓపెన్ అయిపోయింది. మొత్తం ఈ మెకానిజం అనేది ఫుల్గా ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఏంటి, ఈ మెకానిజం ఫుల్గా ఓపెన్, మనకి డ్రైన్ మోటార్ చూడండి మొత్తం ఈ గేర్ కూడా మొత్తం వెనక్కి వచ్చేసింది. వెనక్కి వచ్చేసినప్పుడు మనకి ఇక్కడ ఒక సైడ్కి మాత్రమే రన్ అవ్వాలన్నమాట. అంటే ఏంటి, మనం దీంట్లో స్పిన్కి స్పిన్కి మాత్రమే సప్లై వెళ్ళాలి. ఇక్కడ లెఫ్ట్ రైట్కి సప్లై అనేది వెళ్ళకూడదు అనమాట. లెఫ్ట్ రైట్కి సప్లై అనేది వెళ్ళకూడదు. అందుకని అది ఎలా అది ఎలా వర్క్ అవుతుందంటే మనం దీంట్లో ఈ టైమర్ ఇక్కడ వరకు మనం లెఫ్ట్ రైట్ చెక్ చేయడానికి ఉపయోగించాం. ఇక ఇప్పుడు ఈ టైమర్ను తీసేస్తాం. తీసేసి డైరెక్ట్గా వన్ సైడ్ అంటే మనకి ఎటు సైడ్ అయితే స్పిన్ అవ్వాలో ఆ స్పిన్ అయ్యే సైడ్ ఇప్పుడు రన్ రన్ అవుద్ది అనమాట. ఇప్పుడు ఎటైతే కంప్లీట్ స్పిన్ అవ్వాలో ఆ స్పిన్ అయ్యే సైడ్ మాత్రం మనకు వర్క్ అవుతుంది. ఇదిగోండి చూడండి, ఇప్పుడు మొత్తం మొత్తం గేర్ అనేది కంప్లీట్ వదిలేస్తుంది. అది చూసారా, ఆ గేర్ వీల్స్ వీల్స్ మొత్తం తిరుగుతున్నాయి కదా, ఇప్పుడు మొత్తం తిరుగుతుంది, అంటే డ్రమ్ తిరుగుతుంది అనమాట టోటల్. ఇప్పుడు చూడండి గేర్ వీల్స్, ఇప్పుడు సౌండ్ కూడా మీకు అర్థమైంది కదా, ఆ డ్రమ్ తిరుగుతున్న సౌండ్ అనమాట మనకి. ఇలా ఇలా ఫుల్ అంటే మనకి డ్రైన్ మోటార్ మొత్తం లాగేసుకుంది. ఇక్కడ కూడా క్లచ్ అనేది ఏ వీల్ని టచ్ అవ్వకుండా వీల్స్ని కంప్లీట్గా వదిలేసింది అనమాట. వదిలేసి ఇప్పుడు డ్రమ్ము మొత్తం తిరుగుతుంది, ఇది స్పిన్ అనమాట. అది ఇప్పుడు ఇలా సౌండ్ వచ్చింది అనుకోండి, మనకేంటి డ్రమ్ము మనకి మెకానిజం కంప్లైంట్ అనమాట. ఇలా సౌండ్ వస్తే కనుక సౌండ్ వస్తుంది కదా, ఇలా సౌండ్ కనుక వచ్చిందంటే మనం మెకానిజం మార్చుకోవాలి. అది మనకు అలా సౌండ్ రాకూడదు కాబట్టి. అంటే ఏంటి, ఇది వాష్లో బాగానే ఉంది, స్పిన్లో సౌండ్ వస్తుందని చెప్పే కదా, ఆ స్పిన్లో మనకు బాగా నాయిస్ వస్తుంది. అంటే ఆ నాయిస్ వచ్చినప్పుడు మనం ఇక దాన్ని మనం ఆ మెకానిజాన్ని మార్చేసుకోవాలన్నమాట. ఇది ఫ్రెండ్స్, ఇదంతా కూడా మీకు ఊరికే జస్ట్ అర్థం కావడానికి మాత్రమే ఫ్రెండ్స్. మీరు ట్రైన్ అవ్వాలి, ట్రైనింగ్ అవ్వకుండా ఇవన్నీ మీరు చేయలేరు, మీకు చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. మీ చేత్తో మీరు చేస్తే మాత్రమే అర్థమవుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, అందుకే మీకు డ్రమ్ సెన్సార్ అని చెప్పి ఇదిగోండి ఈ జాకు మీకు పీసీబీ బోర్డు చెప్పినప్పుడు చెప్పాను, ఇదిగో ఇక్కడ ఉంటుంది అనమాట. ఇది టీసీఎల్ టబ్ క్లీన్ అనే సెన్సార్. టబ్ ఇది కనుక ఇక్కడ లోపల డస్ట్ పేరుకుపోతే ఇక్కడ ఈ సెన్సార్ అనేది టీసీఎల్ ఎర్రర్ అనేది చూపిస్తుంది. ఇది టీసీఎల్ సెన్సార్ ఉంటుంది అనమాట ఇక్కడ.